డిమాండ్ చేస్తా ఉన్నాం. వీళ్ళైతే కళ్ళబొల్లి మాటలు చెప్తారు, ఎన్నికలలో ఏమేమో మాట్లాడతారు.
సార్, ఒక్క నిమిషంలో ముగించండి, సమయం.
నిజానికి ఈ దేశం మీద, ఈ లౌకికత్వం మీద, సెక్యులరిజం మీద చంద్రబాబు నాయుడికి, నితీష్ కుమార్కి రవ్వంత ప్రేమ ఉన్నా కానీ ఈ బిల్లుకు ఆమోదం ఇచ్చేటువంటి వాళ్ళు కాదు. వాళ్ళు ఆమోదం ఇవ్వకపోతే ఈ బిల్లు యాక్ట్ అయ్యేది కాదు. ఈ దుర్మార్గాన్ని కూడా తెలుసుకోవాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఇయ్యలేదు, ఓట్ ఆఫ్ thanks కోసం ఇచ్చారు. కానీ రెండు ముక్కల్లో రెండు విషయాలు చెప్పి ఒక శ్లోకం, ఒక నిమిషం శ్లోకం ఇచ్చి దాని తర్వాత ఓట్ ఆఫ్ థ్యాంక్స్తో ఈ యొక్క ప్రసంగాన్ని ముగిస్తాను. ఏదైతే మా ప్లకార్డులు ఉన్నాడో ఇట్లా నిటారుగా పెట్టుకోండి. ఒకసారి మనం శ్లోకాలు ఇస్తాము, అందరికీ ఒకసారి శబ్దాన్ని ఇవ్వండి. రద్దు చేయాలి వక్ఫ్ సవరణ చట్టం, రద్దు చేయాలి వక్ఫ్ సవరణ చట్టం. కాపాడండి, కాపాడండి,
రాజ్యాంగాన్ని కాపాడండి,
కాపాడండి, కాపాడండి,
రాజ్యాంగాన్ని కాపాడండి,
కాపాడండి, కాపాడండి,
రాజ్యాంగాన్ని కాపాడండి.
సర్వమతాల ఐక్యత, సర్వమతాల ఐక్యత, సర్వమతాల ఐక్యత. రాచరికం వద్దురా, రాజ్యాంగం వద్దురా, రాచరికం వద్దురా, రాచరికం వద్దురా,
రాజ్యాంగం కావాలిరా, రాజ్యాంగం వద్దురా, రాజ్యాంగం వద్దురా.
వివక్షత కూడిన చట్టాన్ని, వివక్షతకు హక్కును, వక్ఫ్ ఆస్తి దేవుని ఆస్తి, వక్ఫ్ దేవుని ఆస్తి.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
భారతీయులమైన మనమందరం రాజ్యాంగానికి లోబడి జీవించాల్సిన ప్రాధాన్యత ఇప్పుడు సంతరించుకుంది. దాన్ని మనం ప్రజల్లోకి తీసుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. మనపై ఉందా లేదా? మనపై ఉందా లేదా? సోదరులారా, ఏదైతే వక్ఫ్ సవరణ చట్టం కేంద్ర ప్రభుత్వం 2024లో అమెండ్మెంట్ బిల్ తెచ్చి 2025లో పాస్ చేసుకొని పార్లమెంట్లో పాలనను ఖండిద్దాం, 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 ఖండిద్దాం.
ఎన్నికి రండి అందరూ సార్.
రాష్ట్ర ప్రభుత్వం తాను తీసుకున్నటువంటి స్టాండ్ ఏదైతే ఉందో ఆ స్టాండ్ని వెనక్కి తీసుకోవాలి.
కొంచెం ఎన్నికి రా. ఎన్నికి రా, ఎన్నికి రా. ఎన్నికి రండి.
ముస్లింల యొక్క భారతదేశం యొక్క భవిష్యత్తు చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో ఉంది. కాబట్టి భారతదేశంలో రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన హక్కు, బాధ్యత చంద్రబాబు గారి మీద ప్రస్తుత చారిత్రక అవసరమని ఆయన తప్పనిసరిగా తన బాధ్యతని నిర్వర్తిస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము thank you.
నా సెల్లు తీనా.